హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. ఈరోజైతే నేను పాలక్ తోటి phool makhani curry prepare చేశాను. చాలా బాగుంటుందండి రోటీ చపాతీల్లోకి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాము. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేసుకోండి. ముందుగా పాలకూర అయితే ఉడికించేసుకోవాలి. శుభ్రంగా కడిగేసిన పాలకూర తీసుకుని ఒక 2 కట్టలు తీసుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఒక 2 గ్లాసులు వాటర్ పోసి పాలకూర 2-3 సార్లు బాగా కడగాలి. కడిగిన తర్వాత ఇలాగా కట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కొంచెం సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తే గ్రీన్ కలర్లో చక్కగా ఉడికిపోతుంది. ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేస్తే సరిపోతుంది. ఇలాగా మనం phool makhani కూడా ఒకసారి వేయించుకుందాము. ఇవి ఎందులో వేయాలన్నా ముందు ఒకసారి ఇలా డ్రై రోస్ట్ చేసుకుని వేయించుకోవాలి. చాలామంది అడుగుతున్నారు ఎలా వేయాలి అని. ముందుగా ఇలాగ ఆయిల్ అది ఏం వేయకుండా రోస్ట్ చేసుకుని ఇప్పుడు మనం పాయసంలో కానీ ఇలా కూరల్లో కానీ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు పాలకూర కూడా ఉడికిపోయింది. దీన్ని మనం తీసేసి చల్లని వాటర్లో వేసేసుకుందాము. అలా చేయడం వల్ల ఏంటంటే కలరు అలా గ్రీన్ కలర్లో ఉంటుంది, తొందరగా కూడా కూల్ అయిపోతుంది. ఇలా గిన్నెలోకి తీసేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చల్లని వాటర్ వేసుకుందాము. మామూలు నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే కూలింగ్ వాటర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇలా వేసి ఒకసారి అంతా కలిపేసి చల్లారిన తర్వాత పేస్ట్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకుని ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. పచ్చిమిర్చి కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పాలకూర అలా ఉడికేటప్పుడు సాల్ట్ వేసి కోల్డ్ వాటర్లో తర్వాత వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసేసి ముక్కలు వేసుకోవాలి. అలాగే ఒక టమాటా వేయాలి, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి, అలాగే దాల్చిన చెక్క, చిన్న 2 యాలక్కాయలు, 2 లవంగాలు వేసుకోవాలి. అలాగే జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి ఒక్కసారి వేయించుకోవాలి. మరి ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేయించుకుంటే ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయించుకోవాలి. ఇందులో ఇంకా ఏ విధమైన పోపులు వేయనవసరం లేదు. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ముందుగా మసాలాలు వేసుకుందాము. 1 స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కంటే తక్కువ జీలకర్ర పొడి వేసుకోవాలి. జీలకర్ర ఎక్కువ వేయకూడదు. ఈ మూడు కూడా వేగనివ్వాలి. ఇలా ముందుగా వేయించేసుకున్న తర్వాత మిగిలినవన్నీ వేస్తే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు 1 స్పూన్ వరకు కసూరి మేతి వేసుకుందాము. ఇలా ముందుగానే వేయించడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇవన్నీ వేగిన తర్వాత మంచి సువాసన వస్తూ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆనియన్ పేస్ట్, మసాలా పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఆ పేస్ట్ వేసేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. గట్టిగా ఉంది కదా, కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇలాగా ఒక అర నిమిషం పాటు వేయించేసుకోవాలి. ఇలా ఉడికేటప్పుడే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత పాలకూర పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఆల్మోస్ట్ అన్నీ వేగి ఉడికిపోయినవి కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా పాలకూర కాంబినేషన్లో చాలా రకాలు వండుకోవచ్చండి. ఇప్పుడైతే Phool makhani కూడా వేసేయాలి. ఇవి కూడా ఇందులో మసాలా పడతాయి. ముందుగానే ఇలా కలిపేసుకుంటే ఉడుకుతూ ఉంటాయి. పాలక్ పన్నీరు, అలాగే పాలకూరతోటి ఆలు, ఇలా చాలా రకరకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ కూడా వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేయలేదు కదా, సాల్ట్ కూడా సరిపడినంత వేసేసుకుని కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకుని కొద్దిసేపు ఉడికించేసుకోవాలి. ఈ Phool makhani అంటే చాలామందికి మన వైపు ఎక్కువ మందికి తెలీదు. ఇవేంటంటే తామర గింజలతోటి అందులోంచి తీస్తూ ఉంటారు. మనం పాప్కార్న్ ఎలా తయారు చేస్తారో అలాగే తామర గింజలలోంచి ఈ Phool makhani ప్రిపేర్ చేస్తారనమాట. అందులోంచి వస్తాయి. హెల్త్కి చాలా మంచిది ఇవి. అప్పుడప్పుడు మనం వాడుకుంటూ ఉండాలి. ఇవి మనకి సూపర్ మార్కెట్లో దొరుకుతాయండి, చాలా బాగుంటాయి.
ఆల్మోస్ట్ కూర అయితే రెడీ అయిపోయింది. పైన కొంచెం పాలమీగడ వేసుకుందాము. ఫ్రెష్ క్రీమ్ వేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇందులో జీడిపప్పు అది వేయడం వల్ల గ్రేవీ కూడా చాలా బాగుంటుంది టేస్టు. రోటీ, చపాతీ, రైస్లోకి ఎందులోకైనా సరే, బిర్యానీ, ఫ్రైడ్ రైస్ అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి టేస్టు. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఇలా రుచిగా మంచి మంచి టేస్టీ టేస్టీ హెల్దీ వంటలు చేసి పెడితే ఎవరు తినరు చెప్పండి? హ్యాపీగా తింటారు. రోటీ, చపాతీ అన్నీ కూడా బాగా ఎక్కువగానే తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.